ఇక్కడ బనగానపల్లి నియోజకవర్గానికి సంబంధించి యాదృచ్ఛికం కావచ్చు లేదా కాకతాళీయం కావచ్చు, కానీ ప్రస్తుతం వైకాపా తరపున పోటీ చేస్తున్న కాటసాని రామిరెడ్డి అయినా, తెలుగుదేశం తరపున పోటీ చేస్తున్న బీసీ జనార్దన రెడ్డి అయినా కొన్ని అంశాలలో ఒకే పోలిక ఉండడం ఈ సందర్భంగా గమనార్హం. కాటసాని రామిరెడ్డి శాసనసభకు పోటీ చేసిన తొలిసారే ఆయన ఎన్నికల్లో గెలుపొందారు. అలాగే బీసీ జనార్దన రెడ్డి కూడా పోటీ చేసిన తొలిసారే శాసనసభకు ఎన్నిక కావడం జరిగింది. ఇక బీసీ జనార్దన రెడ్డి పో రెండవసారి శాసనసభ ఎన్నికలలో పోటీ చేసినప్పుడు అపజయాన్ని చవి చూడటం జరిగింది. కాటసాని రామిరెడ్డి కూడా అలాగే రెండవసారి ఎన్నికలకు పోటీ చేసినప్పుడు అపజయాన్ని చవిచూడటం జరిగింది. మనిషి సాధారణంగా విజయాలు సంభవించినప్పుడు అందుకు సంబంధించి కారణాలను పెద్దగా విశ్లేషిస్తాడో లేదో తెలియదు, కానీ అపజయాలు సంభవించినప్పుడు, అపజయాలు ఎదురైనప్పుడు మాత్రం దానికి సంబంధించిన కారణాలను, అందుకు సంబంధించి పూర్వాపరాలను పరిశీలించి అందుకు తగిన జాగ్రత్తలు తీసుకుంటాడు. ఇక్కడ కాటసాని రామిరెడ్డి ప్రస్తుతం మూడో దఫా, అంటే మొదటిసారి ప్రజారాజ్యం పార్టీ తరపున గెలుపొందడం జరిగింది. ఆ తర్వాత వైకాపా తరపున పోటీ చేసి ఒకసారి గెలుపొందడం జరిగింది. ప్రస్తు ప్రస్తుతం మూడవ దఫా వైకాపా తరపున పోటీ చేస్తున్నారు. అలాగే బీసీ జనార్దన్ రెడ్డి కూడా తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసి మొదటి దఫా ఎన్నికల్లో గెలుపొందారు. మరుసటి ఎన్నికల్లో ఓటమి చవి చూశారు. ఇద్దరికి కూడా నియోజకవర్గంలో గ్రామ గ్రామాన ఆయా తమ తమ పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి నాయకులకు నేరుగా పరిచయాలు ఉన్నాయి. ఆయా గ్రామాలకు చెందిన నాయకులు, కార్యకర్తలు ఎదురైనప్పుడు ఇరువురు కూడా ఆప్యాయంగా పలకరించడం, వారిని పేరు పెట్టి పలకరించడం చేయడంలో ఇద్దరు కూడా ఘనాపాటే. ఇద్దరికి కూడా ఆ మేరకు మంచి అవగాహన ఉంది. అలాగే అలాగే ప్రస్తుత ఎన్నికలలో ప్రచారానికి సంబంధించి ఇద్దరికి కూడా కుటుంబం నుంచి మంచి సమర్థన లభిస్తుంది. కాటసాని రామిరెడ్డి ఆయన విస్తృతంగా పర్యటిస్తుండగా ఆయనతో పాటు ఆయన సతీమణి కాటసాని జయమ్మ, కుమారుడు కాటసాని ఓబుల్ రెడ్డి, అలాగే ఓబుల్ రెడ్డి సతీమణి కాటసాని మేధాశ్రీ రెడ్డి ఎన్నికల్లో విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తుండగా, ఇటువైపు బీసీ జనార్దన రెడ్డికి ఆయనతో పాటు బీసీ ఇందిరారెడ్డి, అలాగే బీసీ జనార్దన రెడ్డి కోడలు, కూతురు విస్తృతంగా సుడిగాలి పర్యటన ఎన్నికల ప్రచారానికి సంబంధించి పర్యటిస్తున్నారు. ఇద్దరూ కూడా ఒక దఫా విజయాన్ని, బీసీ జనార్దన్ రెడ్డి ఒక దఫా విజయాన్ని చూస్తే, బి కాటసాని రామిరెడ్డి శాసనసభ ఎన్నికల్లో రెండుసార్లు విజయాన్ని చవి చూశారు. ఇక ఇరువురు కూడా ఒక దఫా అపజయాన్ని చవి చూసినారు. ఆ నేపథ్యంలో ఇరువురికి కూడా ఓటమి సంబంధించిన కారణాలను విశ్లేషించుకొని ఆ నేపథ్యంలో ఎక్కడ ఏ స్థాయిలో అపజయం లభించకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలి, తమ పార్టీకి చెందిన కార్యకర్తలు, ప్రజలే, నాయకులే కాకుండా తమ తాము పో పోటీ చేసే పార్టీకి అభి పార్టీని అభిమానించే ప్రజలు ప్రజలను పోలింగ్ వరకు ఎలా తీసుకువెళ్ళాలి, ఆ మేరకు ప్రచారాన్ని ఎలా నిర్వహించాలి అన్న కోణంలో కూడా ఇరువురికి మంచి అవగాహన ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఇరువురు కూడా ప్రతిష్టాత్మకంగా ఖచ్చితంగా గెలుపు సాధించాలన్న కోణంలో ప్రచారంలో కానీ రాజకీయ వ్యూహాల్లో కానీ ముందుకెళ్తున్నారన్న అభిప్రాయాన్ని రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు. మరి ఇద్దరు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు. మరి గెలుపు అవకాశాలు ఎవరికి ఎలా అనేది పోలింగ్ తేదీ సమీపించే కొద్దీ రోజు రోజుకు ప్రాధాన్యత సంతరించుకుంటోందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.